వికారాబాద్ జిల్లా లగచర్లలో ఇటీవల కలెక్టర్ ఉన్నత అధికారులపై జరిగిన దాడిని ఖండిస్తూ మంచిర్యాల జిల్లాలో జేఏసీ ఆధ్వర్యంలో ప్రభుత్వ ఉద్యోగులు నిరసన చేపట్టారు. కలెక్టర్ కార్యాలయం ఎదుట నల్ల బ్యాడ్జీలు ధరించి నిరసన వ్యక్తం చేశారు. అధికారులపై దాడులు చేసిన వారిపై వెంటనే చర్యలు తీసుకోవాలని వారు డిమాండ్ చేశారు. కలెక్టర్ ఉన్నతాధికారులపై దాడి చేయడం బాధాకరమని అదనపు కలెక్టర్ మోతిలాల్ అన్నారు.
ఒకప్పుడు అంటే గత ప్రభుత్వ కాలాల్లో ఎలా ఉండేదంటే ఆ ఊర్లలో ఏం జరిగినా కూడా కళ్ళు చెవులుగా పనిచేసినటువంటి.
ప్రభుత్వ ఉద్యోగులపై దాడులను వెంటనే, దాడులు చేసిన వారిని వెంటనే, దాడులు చేసిన వారిని వెంటనే.
ఉద్యోగ ఉపాధ్యాయ కార్మిక జేఏసీ పిలుపు మేరకు మంచిర్యాల జిల్లాలో అన్ని శాఖల ఉద్యోగులు అందరూ కలిసి వికారాబాద్ జిల్లా కొడంగల్లో వివిధ శాఖల ఉద్యోగులపై జరిగిన దాడిని ఖండిస్తూ ఇక్కడ నిరసన ఏర్పాటు చేసి అన్ని శాఖల ఉద్యోగులు ఇక్కడ హాజరయ్యారు. ఎక్కడైనా ఏ శాఖకు చెందిన ప్రభుత్వ ఉద్యోగి అయినా ప్రజాసేవ నిమిత్తం వివిధ రూపాల్లో వివిధ అంశాలపై వివిధ గ్రామాలను సందర్శిస్తూ వారి యొక్క ప్రజల సంక్షేమం కొరకే పాటుపడి వాళ్ళ కొరకే పనిచేస్తుంటారు. కాబట్టి ప్రేరేపితమైన ప్రభావాలకు లోనై ప్రజలు ఉద్యోగులపై దాడి చేయటం చాలా దురదృష్టకరం.
తెలంగాణ ఎంప్లాయీస్ జేఏసీ పిలుపు మేరకు 3 రోజుల క్రితం వికారాబాద్ జిల్లాలో జిల్లా కలెక్టర్ గారిపై మరియు ఇతర అధికారులపై జరిగిన దాడిని జేఏసీ ఉద్యోగులందరం మంచిర్యాల జిల్లా తరపున తీవ్రంగా ఖండిస్తున్నాం. మా ఉద్యోగులకు భద్రత కల్పించాలని ప్రభుత్వాన్ని కోరుతున్నాము. ఉద్యోగ భద్రత లేకుండా మేము ఉద్యోగాలు చేయడం కష్టంగా ఉంది. ఫీల్డ్ లెవెల్కి వెళ్ళినప్పుడు ఇలాంటి దాడులు జరిగితే కష్టం ఉంది. ఒక కలెక్టర్ గారు ఉన్నతాధికారులు వచ్చినప్పుడే భద్రత కరువైనప్పుడు కింది లెవెల్ స్టాఫ్ వెళ్తే కూడా ఇంకా చాలా కష్టం అని చెప్పి మా కింది స్థాయి ఉద్యోగులము చాలా భయాందోళనకు గురికావాల్సి వస్తుంది. అందుకే ప్రభుత్వాన్ని కోరుతున్నా ఏంటంటే ఫీల్డ్ లెవెల్కి వెళ్ళినప్పుడు ఏదైనా ఇలాంటి విపత్తు వస్తే వెంటనే పోలీస్ శాఖకు ఆదేశాలు ఇచ్చి, మేము ఏదైనా ఇన్స్పెక్షన్కి వెళ్ళేటప్పుడు ఎలాంటి కాకుండా పోలీస్ శాఖకు కూడా ఆదేశాలు ఇచ్చి పోలీస్ డిపార్ట్మెంట్ వారిని కూడా మాతో పంపాల్సిందిగా ప్రభుత్వాన్ని కోరుచున్నాము.